వైసీపీ నాయకుల ఒత్తిడి వల్లనే వాలంటీర్గా రాజీనామా చేశామని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక దీంతో వైసీపీ నేతలు వైసీపీ నేతలు ముప్పై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఎస్కే ఫమీదా, అలాగే భర్త రియాజ్, ఏఎల్ఏ ఏఎల్ఓ వెంకటేష్లపైన పోలీసులైతే ఫిర్యాదు చేశామని వాలంటీర్లు అంటున్నారు. ఇక వాలంటరీగా తమకు వచ్చే జీతం ఐదు వేలు కుటుంబ పోషణకు ఉపయోగపడేదని వాలంటీర్లు అంటున్నారు. ఇక తమ తమకు న్యాయం చేయాలి అంటూ నెల్లూరు రూరల్కి చెందిన వాలంటీర్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. తాము దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని, నూతన ప్రభుత్వం తమని ఆదుకోవాలని వేడుకున్నారు.
కాకుండా మా విధులు మేము చేసుకుంటూ పోతూ ఉన్నాము.
మళ్ళీ నా రెండు లోగోలు తిప్పు మళ్ళీ ఇంకా ఇంకా okay.
మా కార్పొరేటర్, మా thirty four division corporator Famida గారు, నెక్స్ట్ వాళ్ళ భర్త రియాజ్, ఎంఎల్ఓ ఎంఎల్ఓ అనే అతను వెంకటేష్ అనే అతను, మరి కొంతమంది మా దగ్గరికి వచ్చి మమ్మల్ని బెదిరించి, లేదు మీరు రిజైన్ చేయాల్సిందే, పార్టీకి పనిచేయాల్సిందే అనేసి మమ్మల్ని బెదిరించి మా చేత వాళ్ళు రిజైన్లు చేయించారు. మాకేదో మేము ఏదో పనులు చేసుకుంటూ, మేము చదువుకొని మేము ఏదో ఒక పనులు చేసుకుంటూ ఆ వాలంటరీగా చేస్తుంటే వచ్చే ఐదు వేల రూపాయలతో మా ఇంటి బాడుగులు కానివ్వండి, మా పిల్లలకి కానివ్వండి, దేనికో దానికి మాకు ఐదు వేల రూపాయలు పని మాకు పనికి వస్తూ ఉండింది. కానీ ఇప్పుడు మా చేత బలవంతంగా చేపించి మాకు రిజైన్లు చేపించేసి మాకు మాకు శాలరీస్ లే ఐదు వేల రూపాయలు కూడా లేకుండా, నెక్స్ట్ మాకు ఎటువంటి హామీ లేకుండా, మాకు మా కార్పొరేటర్ అసలు మా ఏది అసలు ఏది చెప్పకుండా అసలు లేకుండా వెళ్ళిపోయారు. అక్కడ మా ఏరియాలోనే కార్పొరేట్ మా డివిజన్లోనే వాళ్ళు లేరు. మాకు ఎటువంటి ఆధారం లేకుండా పోయింది. సార్ ప్లీజ్ మా ఎమ్మెల్యే కోటంరెడ్డి గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
మళ్ళీ నా బీఆర్కే.
మీ ఈ కోటంరెడ్డి గారే మాకు లాస్ట్ ప్రభుత్వంలో మాకు ఈ వాలంటీర్ జాబులు ఇప్పించింది. కోటంరెడ్డి కోటంరెడ్డి సారే మాకు ఇప్పించింది. ఆయన్నే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, సార్ మాకేదో న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాము. మీరు కూడా కోటంరెడ్డి సార్ మమ్మల్ని గమనించి, అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు భయపెట్టడం వల్ల మేము రిజైన్లు చేసాం, కానీ మా అంతకు మేము రిజైన్లు చేయలేదు. చేసే అంత స్థితిలో కూడా మేము లేము సార్. మాకు ఐదు వేల రూపాయలు అనేది మామూలుగా అనుకుంటే ఐదు వేల రూపాయలు అంటారు, కానీ నేను ఒక ఇంటి బాడిగ ఇంట్లో ఉంటున్నాను. నేను నెలకి ఐదు వేల రూపాయలు వస్తే నేను ఆ ఇంటికి బాడుగ కట్టుకుంటున్నాను. అది మాకు చాలా ఇంపార్టెంట్ సార్. అది ప్లీజ్ సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మా కోటంరెడ్డి గారు మీరు ఎలాగైనా మమ్మల్ని చూ మా మీద దయ చూపించి అది మాకు ఆ జాబులు మాకు మళ్ళీ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం సార్.
మేము ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా కూడా కులం, మతం, రాజకీయం లేకుండా వాళ్ళందరికీ అందించాం సార్. ప్రజలకు సేవ చేశాము, సేవే లక్ష్యంగా భావించాం సార్. మేము మాకు వచ్చే ఐదు వేల రూపాయలతోనే మాకు చిన్న చిన్న ఇంట్లో అవసరాలు కానీ మా పిల్లల ఫీజులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సార్. కాకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది, అందువల్ల మీరు ఖచ్చితంగా రిజైన్ చేయాలి, రిజైన్ చేసి మీరు పార్టీ కోసం పనిచేయాలని చెప్పి సందర్భాలు చాలా ఉన్నాయి సార్. కానీ మేము ఏంటంటే రిజైన్ చేయము, ఆల్రెడీ వయసు ఎక్కువ ఉంది మాకు, మళ్ళీ ఏంటంటే రిజైన్ చేస్తే ఖచ్చితంగా జాబులు రావని మేము కూడా చెప్పడం జరిగింది సార్. మీరు అలా చేయకపోతే అనేది ఇంటికాడికి వచ్చి బెదిరింపులు దాడులు చేయడం జరిగింది సార్.
కార్పొరేటర్ ఫామిదా గారు, వాళ్ళ భర్త రియాజ్ గారు, ఎమ్మెల్యే వెంకటేష్ గారు మా మీద బెదిరింపు చర్యలు తీసుకున్నారు సార్. వాళ్ళు పెద్ద పెద్ద ముఖాన్ని వేసుకొని వచ్చి మా ఇళ్ల వద్దకి బలోపేతంగా మమ్మల్ని అందరినీ, ఇంట్లో ఆడవారిని బలోపేతంగా చేసి రిజైన్లు చేపించేదానికి దారి తీశారు సార్. దయచేసి ఇది మీరు మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాలంటీర్లు చాలా ఇలాగే చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్. మా ఆవేదనని ఈ మీడియా ముఖంగా అలాగే గౌరవనీయులైన ఫోటోన్ సిఐ గారికి ఈరోజు మేము కంప్లీట్ చేయడానికి వచ్చాము సార్. మా బాధను మీరు అర్థం చేసుకొని దయచేసి మా వృత్తుల్లో యథావిధిగా మేము కొనసాగేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, రూరల్ ఎమ్మెల్యే మా హ్యాట్రిక్ పిలిస్తే పలికే దైవం, మా పిలిస్తే పలికే దైవం శ్రీధరన్న గారికి పాదాలు పట్టుకుని వేడుకుంటూ ఈరోజు, ఎందుకంటే ఆయన పెట్టిన భిక్ష ఈ వాలంటీర్ జాబులు సార్ మాకు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా మా పిల్లకాయలు బాగుండాలి, బిడ్డలతో సమానంగా మమ్మల్ని చూసుకొని ఆయన చెప్పాడు సార్, మాకు ఇప్పించాడు సార్ జాబులు. ఆయన మమ్మల్ని ఒక్కసారి క్షమించి, అయినా కానీ పార్టీకి వ్యతిరేకంగా మేము ఎప్పుడు చేయలేదు సార్. వీళ్ళు ఎంత మమ్మల్ని ప్రలోభ పెట్టినా కూడా మేమందరం కలిసికట్టుగా అందరం ఒక మాట మీద ఉండి తెలుగుదేశంకే మేము పనిచేసాం సార్. మా క్లస్టర్లో కూడా మీరు వచ్చి కావాలంటే ఎంక్వైరీ చేసుకున్నా సరే మేమందరం కూడా ఏకముఖంగా మాట్లాడుకొని రిజైన్ చేయించినా సరే ఖచ్చితంగా మనం శ్రీధరన్న గెలిపించుకోవాలి. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన బతుకులు మన శ్రీధరన్న పిలిస్తే పలికే దైవంగా మన శ్రీధరన్న ఉన్నాడు.